ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ యాభై ఒకటవ రోజున శ్రీ నృసింహ పురాణంలో సప్తఋషులు కూడా ధ్రువుని ఏ విధంగా ఆశీర్వదించారు, ఆ ధ్రువుడు ఏ విధంగా తపస్సు చేయడం కోసం అడవులకు బయలుదేరాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ఈ రోజున మరలా సూతులు వారు తెలియజేసినటువంటి అంశాన్ని ఆ స్వామి యొక్క అనుగ్రహం చే తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం మృత్యు మృత్యుం నమామ్యహం. సూతులు వారు అంటున్నారు, అలా మునులందరూ కూడా ఇలా పలికి ఆ ధ్రువుణ్ణి ఆశీర్వదించి అంతర్ధానం చెందారు. ఆ ధ్రువుడు కూడా వాసుదేవుని యందు మనస్సు గలవాడై తపస్సు చేయడం కోసం బయలుదేరాడు. అలా ధ్రువుడు సమస్త ప్రయోజనాలను కలుగజేసేటువంటి మంత్రాన్ని మునులు చెప్పినటువంటి విధంగా జపిస్తూ యమునా నదీ తీరంలో మధువనంలో తపస్సు చేస్తున్నాడు. శ్రద్ధ చేత ఆ మంత్రాన్ని జపిస్తూ అలా రాకుమారుడైనటువంటి ఆ ధ్రువుడు తన యొక్క తప ప్రభావము చేత హృదయంలో భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుని దర్శించుకున్నాడు. భగవంతుని యొక్క దివ్య భవ్యమైనటువంటి ఆ ఆకారం చూడటం వల్ల సంతోషం చెంది రెట్టింపు ఉత్సాహంతో జపించసాగాడు. అలా తన యొక్క తపస్సుని ఇంకా పెంపొందించుకున్నాడు ధ్రువుడు. ఆ సమయంలో అతనికి ఆకలి గాని, దప్పిక గాని, పెనుగాలి వల్ల కానీ, అధిక వేడి మొదలైనటువంటి పంచభూతముల వల్ల ఏ కొంచెం కూడా అతనికి బాధలు కలగలేదు. అతని యొక్క మనస్సు పోలిక లేనటువంటి సుఖ సముద్రంలో మునిగింది. అతని యొక్క ఆత్మ చైతన్యవంతమైంది. తన మనస్సులోని ఇంద్రియ నిగ్రహాన్ని పొందిన వాడై ఆ శ్రీహరిని దర్శించుకున్నాడు. ఆ ధ్రువుడు తన యొక్క శరీరాన్ని మర్చిపోయాడు.
తన్మయత్వాన్ని పొందాడు. అలా దేవతలు సృష్టించినటువంటి విఘ్నములన్నింటినీ కూడా ఎంతో సంతోషంతో తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నటువంటి ధ్రువుని యొక్క విషయంలో అవన్నీ కూడా జయించాడు. వారు సృష్టించినటువంటి ఆ విఘ్నములన్నీ కూడా విఫలమైపోయాయి. చలి, వేడి మొదలైనటువంటివి కూడా అతన్ని ఏమాత్రము కూడా బాధించలేదు. అప్పుడు భక్తులమైన వాత్సల్యం కలిగినటువంటి ప్రేమ కలిగినటువంటి వరాలను ఇచ్చేటువంటి ప్రభు అయినటువంటి ఆ నారాయణుడు ఈ బాలుడైనటువంటి ధ్రువుని యొక్క ధ్యాన బలానికి సంతోషించాడు. గరుత్మంతుని పైన కూర్చుకున్న వాడై, గరుడ వాహనుడు కాబట్టి సదా గరుత్మంతుడు ఆయన యొక్క వాహనం కాబట్టి ఆ గరుత్మంతుని మీద కూర్చున్నటువంటి వాడి ధ్రువుని చూడటం కోసం అక్కడికి వచ్చాడు. మణుల యొక్క సమూహంతో నిర్మించినటువంటి కిరీటంతో అలంకరింపబడినటువంటి వాడు, శోభతో కూడినటువంటి కౌస్తుభములతో అలంకరించబడిన వాడు, మేఘంలా నల్లని స్వరూపమైనటువంటి వాడైనటువంటి ఆ శ్రీహరి కౌస్తుభమణి చేత బాలసూర్యుని ధరించినటువంటి కాటిక పర్వతంలా ఉన్నాడు. భగవంతుడు ప్రేమతో నిండి నిశ్చలమైనటువంటి చూపు గలవాడై దంతకాంతులనేటువంటి నీతితో తపస్సులో ఉండేటువంటి ఆ ధ్రువుని యొక్క శరీరమందుడి యొక్క దుమ్ముని కడుగుతూ ఇలా పలికాడు. ఓ వత్సా, ఓ కుమారా, నీ తపస్సుకు నేను ఎంతో సంతోషించానయ్యా. శ్రేష్టమైనటువంటి వరాన్ని కోరుకో. నీ ధ్యానం చేత, ఇంద్రియ నిరోధం చేత, శక్యం కానటువంటి మనో నిగ్రహం చేతను నేను సంతోషించే సంతోషించాను అని పలికాడు. అంత ధ్రువుడు గంభీరమైనటువంటి ఆ మాటలు స్మృతిలోకి వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. తన మనస్సులో ధ్యానిస్తున్నటువంటి నాలుగు భుజములు కలిగినటువంటి సశంఖచక్రం సకిరీటకుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్కస్థల సూవి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని విష్ణు సహస్రనామంలో చెప్పినట్లుగా తన మనస్సులో ధ్యానిస్తున్నటువంటి నాలుగు భుజములు కలిగినటువంటి ఆ బ్రహ్మస్వరూపాన్ని దర్శించుకున్నాడు ధ్రువుడు. అలా రాజపుత్రుడైనటువంటి ఆ ధ్రువుడు మిక్కిలి పూజించదగినటువంటి వేదాలకు ప్రభువైనటువంటి ఆ భగవంతుని యొక్క దర్శనం చేసి చూచి క్షణకాలం ఏం చెయ్యాలో ఏం చెప్పాలో తెలియకుండా మౌనంగా అలా మౌనంగా ఉండిపోయాడు. ఆనంద బాష్పములతో నిండినటువంటి కన్నులు గలవాడి గగుర్పడుతున్నటువంటి ఈ శరీరంతో శ్రీమన్నారాయణుడికి ఆ శ్రీహరికి సాష్టాంగ నమస్కార దండ ప్రమాణములు చేశాడు. తర్వాత భగవంతుని అపారమస్తకం చూచి సంతోషంతో చాలాసేపు దుఃఖించాడు. నారద, సనంద, సనక, సనత్కుమారులచే యోగులచే శ్రవణం చేయబడినటువంటి దయతో కూడినటువంటి కన్నీటితో నిండిన పద్మాల వంటి నేత్రములు కలిగినటువంటి భగవంతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకున్నాడు. అంత చక్రధారి అయి శ్రీహరి చేయి పట్టుకుని ధ్రువుణ్ణి లేవదీశాడు. ధ్రువుణ్ణి కౌగిలించుకుని ఆ విష్ణుమూర్తి అంటున్నాడు, ఓ బాలకా, నీ మనస్సులో ఉండేటువంటి కోరికను చెప్పు, నేను దాన్ని తప్పకుండా నేను తీరుస్తాను, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు, నీకు వరమిస్తున్నాను, నీవు అడిగింది ఏదైనా సరే ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు రాజపుత్రుడు స్తోత్రం చేసే శక్తి మన ఇవ్వని చెప్పి విష్ణుమూర్తిని కోరాడు. అయ్యా, నాకు నిన్ను స్తోత్ర స్తుతించేటువంటి ఆ శక్తి నాకు ఇయ్యి. అలా భగవంతుడు మూర్తీభవించిన విజ్ఞానం వంటి శంఖముతో అలా ధ్రువుని యొక్క నోటిని తాకాడు శ్రీమన్నారాయణ. మరీచి మొదలైనటువంటి దేవర్షుల యొక్క జ్ఞాన చంద్ర కిరణముల చేత ధ్రువుని యొక్క మనస్సు పూర్తిగా నిర్మలత్వం పొందింది, నిర్మలమైంది. ఇప్పుడు ముల్లోకాలకు గురువైనటువంటి భగవంతుణ్ణి శంఖం తాకుట్ల చేత అతని యొక్క మనస్సులో జ్ఞానం అనేటువంటి సూర్యుడు ఉదయించాడు. అలా మనస్సులో జ్ఞాన సూర్యుడు ఉదయించిన తర్వాత అతనిలో సంపూర్ణమైనటువంటి ప్రకాశం ఏర్పడింది. ఇందువల్ల సంతోషించినటువంటి వాడి నారాయణమూర్తిని మిక్కిలి ప్రేమతో, వాత్సల్యంతో, భక్తితో, శ్రద్ధతో మనస్సును లగ్నం చేసుకుని, ఇంద్రియాలను నిగ్రహించుకుని, తన తపోబలానంతా కూడా ఒకచోట చేర్చి ఆ నారాయణమూర్తిని స్తుతించాడు. ఆ స్తుతించడం ప్రారంభించాడు అని నృసింహ పురాణంలో చెప్పబడింది. ఆ ఏ విధంగా ఆ స్వామివారు స్తుతించాడు అనేటువంటి విషయాన్ని వచ్చే రోజున మనం తెలుసుకుంటాం అని తెలియజేస్తూ, ఆ భగవంతునైనటువంటి పీతాంబరి నాలుగు భుజములు కలిగినటువంటి శంఖ చక్ర గదాధరములు కలిగినటువంటి ఆయుధములు, పంచాయుధములు కలిగినటువంటి ఆ స్వామివారిని స్తుతించేటువంటి శక్తిని కూడా నారాయణుడి ద్వారానే పొందాడు. అది భక్తి యొక్క శ్రేష్టత, పరాకాష్ఠ. భగవంతుడు మన ముందు నిలబడితే ఏం కోరాలో మనకి తెలియదు. ఆ స్థితి కూడా భగవద్ భగవద్గీతలో తెలియజేసినట్లుగా విశ్వరూప సందర్శనలో భగవంతుడు అయినటువంటి ఆ వాసుదేవుడిని కోరతాడు, నీ యొక్క నేత్రములు జ్ఞా ఇవ్వగా ఆ జ్ఞాన నేత్రముల చేత ఆ విశ్వరూపాన్ని చూశాడు. తర్వాత అర్జునుడు స్వామివారిని వేడుకోగా ఉపసంహారం చేసినట్లుగా మనకి భగవద్గీత విశ్వరూప సందర్శన యోగంలో తెలియ తెలియజేసి మనం అందరం కూడా మనకందరికీ కూడా తెలుసు. అలా మాదిరిగానే ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా ధ్రువుడు కూడా శ్రీమన్నారాయణుని ద్వారా ఆ స్వామివారిని స్తుతించేటువంటి శక్తిని కూడా ఆయన నుండి పొంది ఏ విధంగా స్తోత్రం చేశాడనేటువంటి అంశాన్ని మనం ఆ యొక్క అనుగ్రహం చేత, నరసింహస్వామి వారి యొక్క కృపచేత, ఆ వాసుదేవుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ద్వాదశాక్షరి అంత ప్రభావం చేత ఆ స్వామివారిని ఏ విధంగా అనుగ్రహం పొందాడో మనం కూడా అదే విధంగా స్వామివారిని ఆరాధిద్దాం, ఆ యొక్క స్వామికి అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ హిరణ్యకశిపుం యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం, శ్రీమన్నృసింహాయ మంగళం, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.